మనము కలిగి ఉన్న దేవుడు ఎవరు అంటే నిరంతరం మనల్ని ప్రేమించేవాడు అయి ఉన్నాడు. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా ఆయన ప్రేమిస్తున్నాడు. మనము నీతిమంతులమని ఆయన మనల్ని ప్రేమించలేదు. రోమపత్రికలో రాయబడినట్లుగా తీనక్కర్లేదు, కానీ మనం ఇంకా పాపులమై ఉండగా, మనం ఇంకా ఆయనకి శత్రువులమై ఉండగా, ఇంకా నువ్వు బలహీనులమై ఉండగా ఆయన మనల్ని ప్రేమించాడని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తా ఉంది. హల్లెలూయా. మనం ఆయన్ని ప్రేమించమని ఆయన మనల్ని ప్రేమించడం లేదు, కానీ ఆయనకు మనం విరోధులంగా ఉండగా కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఇది ఎంతో అద్భుతమైన సంగతి, ఇది ఎంతో ఆశ్చర్యకరమైన సంగతి, మానవ మేధస్సుకు అర్థం కానటువంటి సంగతి. మానవ ఆలోచనతో ఆలోచన చేస్తే అది మానవ పరిధికి అందని ప్రేమ, అది మానవ దృష్టికి అందని ప్రేమ. ఎందుకంటే మనుషుల ప్రేమలన్నీ స్వార్థపూరితమైనటువంటి ప్రేమలే, మనుషుల ప్రేమలన్నీ అవకాశవాద ప్రేమలే, మనుషుల ప్రేమలన్నీ కూడా అవసరాన్ని బట్టి కల్పించుకునేటువంటివే. కానీ నా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు చూసావా? నా దేవుడిని ఎల్ల కలిగి ఉన్నాడు చూసావా? ఇక్కడ కూర్చున్న మనందరిలో దేవుడు కలిగిన ప్రేమ ఏదైతే ఉందో అది శాశ్వతమైనటువంటి ప్రేమ. మనము మారవచ్చునేమో గాని ఆయన ప్రేమ మారదు. ప్రపంచము మారవచ్చునేమో గాని ఆయన ప్రేమ మారదు. మనసులు మారవచ్చునేమో గాని ఆయన ప్రేమ మాత్రం మారదు. హల్లెలూయా. దాని గురించి గడిచిన దినాల్లో మనం నేర్చుకున్నాం. ఆ ప్రేమను ఏమన్నారు అని అంటే అగాపే ప్రేమ. అది ఎల్లలు లేని ప్రేమ, అది అన్కండిషనల్ లవ్, షరతులు లేనటువంటి ప్రేమ. దీనిపైన 50% డిస్కౌంట్ అంటాడు, కింద షరతులు వర్తిస్తాయని రాస్తారు. షరతులు అంటే మళ్ళీ దానికి ఏ ఉంటాయి, రూల్స్ ఉంటాయి. అప్పుడు అంటాడు ఈ రెండు కలిపి కొంటేనే 50% తగ్గిస్తా అంటాడు. ఇది 1000 రూపాయలు, ఇది 1000 రూపాయలు, అయితే ఇది 500కి ఇస్తా అంటాడు. ఎప్పుడు ఇస్తా అంటాడు? రెండు కొంటే. కానీ దీని మీద ఏముంది? 50% అని ఉంది. కానీ ఇది ఒకటి ఇమ్మంటే ఈడు, ఈ రెండు కలిపి 1000 రూపాయలు కొనమంటాడు మళ్ళీ. అది కండిషన్, ఒక షరతు. కానీ ఆ దేవుడు మనల్ని ఎలా ప్రేమిస్తాడు అని అంటే మనం ఉన్న పొలంగా ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మనల్ని ప్రేమిస్తాడు. హల్లెలూయా. నీకు నా దగ్గరికి రావాలంటే వచ్చేయంటాడు ఆయన. హల్లెలూయా. నా దగ్గరికి రావాలనుందా నీకు? నా ప్రేమ చూరగొనాలని ఇష్టపడుతున్నావా? నా ప్రేమ పొందాలని నువ్వు కోరుతున్నావా? దేవుడు అంటే వచ్చేయ్. ఓ తల్లి కంటే తండ్రి కంటే మించినటువంటి ప్రేమను మన దేవుడు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. అంతగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. అలా ప్రేమిస్తున్నటువంటి దేవుని మనసులో ఏమున్నది అని అంటే మనము కూడా ఆయన్ని తిరిగి ప్రేమించాలి అనే ఆశ ఆయనలో ఉంది.